యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత, నమస్తస్యై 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 నమో నమః. Adwaitam ఛానల్ ప్రేక్షకులందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. మీ అందరికీ మన ఛానల్లోకి సాదర స్వాగతం. ఈరోజు మనం ఒక కొత్త విషయాన్ని తెలుసుకోబోతున్నాము. ఈ విశ్వాన్ని నడిపిస్తున్నటువంటి ఒక అద్భుతమైన శక్తి ఉంది. దాన్ని కొందరు ప్రకృతి అంటారు, కొందరు శక్తి అని అంటారు. మనము అమ్మవారు అని పిలుచుకుంటూ ఉంటాము, అమ్మవారు లేదా అమ్మ అని పిలుచుకుంటాము. ప్రకృతిని స్త్రీ రూపంగా చూసేటువంటి సంప్రదాయం మనది. మరి సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి. ఈ అరవై ఐదు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఆ శక్తి మనతోనే ఉన్నా ఈ శరన్నవ తొమ్మిది రాత్రులు మాత్రము ఆ శక్తి ఉప్పొంగే సముద్రంలా ఈ భూమిని ఆవహిస్తూ ఉంటుంది. కేవలం తొమ్మిది రోజులు మాత్రమే. వాటినే శరన్నవరాత్రులు లేదా దుర్గా నవరాత్రులు అంటుంటారు. మరి ఎందుకు ఈ తొమ్మిది రాత్రులే అంత ప్రత్యేకం? ఈ సమయంలో చేసేటువంటి పూజలకి, హోమాలకి అంత శక్తి ఎలా వస్తుంది? అసలు చండీ హోమం అంటే ఏమిటి? నిజంగా అది మన జాతకాలని లేదా మన జీవితాలని మార్చగలదా? ఈ ప్రశ్నలన్నింటికీ కూడా సమాధానాన్ని మనము శాస్త్ర శాస్త్రీయ కోణంలో, అదేవిధంగా జ్యోతిషపరంగా, అది ఇంకా అంతేకాకుండా మన ఋషుల జ్ఞానం ద్వారా ఈ భూమి మీదకు వచ్చినటువంటి జ్ఞానాన్ని ఈ వీడియోలో మనము తెలుసుకుందాము. ఈ వీడియోని మీరందరూ కూడా చివరి వరకు చూస్తే అసలు మీరు నవరాత్రులను మీరు చూసేటువంటి దృక్కోణమే మారిపోతుంది. అందుకే స్కిప్ చేయకుండా ఈ వీడియో మొత్తం కూడా చూడండి. అయితే ముందుగా మనం తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే నవరాత్రుల యొక్క విశిష్టత. ఈ నవరాత్రులు, దేవీ నవరాత్రులు అనేవి కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, ఒక సైన్స్. చాలామంది నవరాత్రులు అనగానే మహిషాసురుడిని అమ్మవారు సంహరించిన కథ వరకే తెలుసు. చాలామందికి మహిషాసురుడిని చంపినటువంటి కథ మాత్రమే తెలుసు. కానీ దీని వెనుక ఒక ఖగోళ, ఆధ్యాత్మిక మరియు జ్యోతిష రహస్యం కూడా ఉంది. ముందుగా మనము ఈ దీని వెనుక దాగి ఉన్నటువంటి కాస్మిక్ సిగ్నిఫికెన్స్ అంటే ఖగోళ రహస్యాన్ని మనం తెలుసుకుందాం. ముందుగా ఈ ఈ కాలంలో అంటే శరత్ ఋతువులో, శరద్ ఋతువు వర్షాకాలం ముగిసి శీతాకాలం ప్రారంభమయ్యే సంధి అంటే ఋతుసంధి కాలంలో వస్తుంది. ఈ సమయంలో ప్రకృతిలో అనేక అనేక మార్పులు జరుగుతుంటాయి. అది కాకుండా మన శరీరంలో కూడా వాత, పిత్త, కఫ దోషాలన్నీ కూడా ప్రబలిపోతుంటాయి. మనందరికీ అంటే భూమి మీద ఉండేటువంటి జీవరాశులన్నిటి కూడా రోగ నిరోధక శక్తి తగ్గుతుంది. కాబట్టి ఈ తొమ్మిది రోజుల ఉపవాస దీక్షలు, అది కాకుండా సాత్విక ఆహారం అంటే మాంసాహారం తినకుండా సాత్విక ఆహారం తినడము, మంత్రజపము మన శరీరాన్ని మరియు మనస్సుని రాబోయేటువంటి కాలానికి సిద్ధం చేసే చేసేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక డీటాక్సేషన్ ప్రక్రియ అని చెప్పొచ్చు.
ఇంకా దీనికి ఒక జ్యోతిష్య రహస్యం కూడా ఉంది, దాన్ని మనం తెలుసుకుందాం ఇప్పుడు. అంటే ఇది ఆస్ట్రాలజికల్ సిగ్నిఫికెన్స్ అంటారు. ఈ సమయంలో అంటే ఈ శరదృతువు కాలంలో సూర్యుడు కన్యారాశి నుండి తులారాశికి ప్రవేశిస్తూ ఉంటాడు. మరి కన్యా బుధగ్రహానికి, కన్యా రాశి అనేది బుధగ్రహానికి చెందినటువంటి ఒక రాశి. ఇది బుద్ధికి, విశ్లేషణకి సంబంధించినటువంటి వివరాలు ఇస్తుంటుంది. తులారాశి శుక్రుడికి చెందినటువంటిది, అంటే సంతోషాన్ని, ఆనందాల్ని, సంబంధాల్ని ఇస్తుంటుంది. అంటే మన బుద్ధిని, విశ్లేషణను సరైన మార్గంలో పెట్టి ప్రపంచంలో ఉన్నటువంటి భోగభాగ్యాలన్నీ కూడా ధర్మబద్ధంగా ఎలా అనుభవించాలో నేర్పేటువంటి ఒక సంధికాలం అని చెప్పవచ్చు ఈ తొమ్మిది రోజులు. అందుకే ఈ సమయంలో గ్రహాల నుండి వచ్చేటువంటి శక్తిని పూర్తిగా స్వీకరించడానికి దేవి ఉపాసన అనేది ఒక తాళం చెవి లాంటిది అని అర్థం చేసుకోండి. ఇక మూడవది తెలుసుకుందాం మనం, ఏమిటంటే ఆధ్యాత్మిక రహస్యం, అంటే స్పిరిచువల్ సిగ్నిఫికెన్స్ ఏముంది ఈ తొమ్మిది రాత్రు ఈ తొమ్మిది రోజుల్లో. ఈ తొమ్మిది రాత్రులు మనలో ఉండేటువంటి తొమ్మిది రకాల అసుర లక్షణాలని, అంటే కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యాలు, ఇట్లాంటి మన అరిషడ్వర్గాలు జయించేటువంటి అంతర్గత యుద్ధానికి ప్రతీక అని గ్రహించండి. దీనిలో ముఖ్యంగా మొదటి మూడు రోజులు ఏవైతే ఉంటాయో తొమ్మిది రోజులలో నవరాత్రుల్లో మొదటి మూడు రోజులు దుర్గా అంటే ఈవిడ తమో గుణాన్ని నాశనం చేస్తుంది. అంటే మనలోని బద్ధకాన్ని, అజ్ఞానాన్ని, క్రోధాన్ని, ఇట్లాంటి తమో గుణాలని నాశనం చేయడానికి దుర్గా శక్తిని మనం ఆరాధించాల్సి ఉంటుంది. ఇక రెండవది అంటే తర్వాత మూడు రోజులు, మొదటి మూడు రోజులు, రెండవ మూడు రోజులు. ఈ రెండవ మూడు రోజులలో లక్ష్మి అంటే రజోగుణ సాధనకు ఉపకరిస్తుంది. అంటే మనలో అందరికీ ఉండేటువంటి తీవ్రమైనటువంటి కోరికలు, అహంకారం వంటి రజోగుణాల్ని నియంత్రించి వాటిని సంపద, సౌభాగ్యము, ధర్మం వైపు మళ్లించడానికి ఈ యొక్క లక్ష్మీదేవిని ఆరాధించాల్సి ఉంటుంది. అందుకే ఈ రెండవ మూడు రోజులు ఏమిటంటే మనము లక్ష్మీ ఆరాధన చేస్తూ ఉంటాము. చివరి మూడు రోజులు, ఈ మూడు రోజులు సరస్వతి అమ్మవారి యొక్క ఆరాధన ఉంటుంది. అంటే సత్వగుణ సిద్ధి కోసం, అంటే మన మనస్సు అనేది పూర్తిగా శుద్ధి అవుతుంది. ఈ పాటికి జ్ఞానము, వివేకము, ప్రశాంతత అనేటువంటి సత్వగుణాల్ని పొందడానికి మనము సరస్వతీ మాతను ఈ చివరి మూడు రోజుల్లో కొలవడం జరుగుతుంది. ఇక ఈ తొమ్మిది రోజులు పూర్తయిన తర్వాత చివరగా వచ్చేది పదవ రోజు విజయదశమి. అంటే ఈ మూడు గుణాల్ని జయించి ఆత్మజ్ఞానం అనే విజయాన్ని సాధించినటువంటి రోజు. కాబట్టి అమ్మవారి యొక్క శక్తి ఈ తొమ్మిది రోజులు అపారంగా ఉంటుంది. అందుకే యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అని అంటుంటారు. అంటే ఏ తల్లి అయితే ఈ భూమి మీద అఖండమైనటువంటి శక్తిని ప్రసరిస్తూ ఉంటుందో, అన్ని జీవుల్లో శక్తి అనే రూపంలో ఉంటుందో, ప్రాణ రూపంలో ఉంటుందో ఆ తల్లికి నా నమస్కారాలు అని చెప్పేసి ఈ శ్లోకం యొక్క అర్థం ఉన్నది. కాబట్టి మనము ఈ శక్తి రూపాల్ని కొలిచేటువంటి క్రమమే ఈ దుర్గా ఉపాసన లేదా దుర్గా నవరాత్రి పది రోజులు. ఇక చివరి అంటే మనం నెక్స్ట్ చెప్పుకునే అంశం ఏంటంటే చండీ హోమం యొక్క విశిష్టత. ఈ చండీ హోమం అనేది ఒక బ్రహ్మాస్త్రం లాంటి వైదిక ప్రక్రియ. ఇప్పుడు అసలు విషయానికి వద్దాము. మనం ఏంటంటే చండీ హోమం దీని గురించి చాలా సందేహాలు ఉన్నాయి, చాలా అపోహలు ఉన్నాయి. ఇది చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారము, అది కొంతమందికి మాత్రమే పరిమితము అనే ఒక రకమైనటువంటి భావనలు ఉన్నాయి. అసలు చండీ హోమం అంటే ఏమిటి, దీని గురించి చిన్న వివరణ ఏమిటంటే ఇది మార్కండేయ పురాణంలోని దేవీ మాహాత్మ్యము అనే భాగములో దుర్గా సప్తశతి అంటే ఏడు వందల శ్లోకాలు ఆధారంగా చేసేటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి హోమము. ఇందులో ఏడు వందల శ్లోకాలు ఉంటాయి. ప్రతి శ్లోకము, ప్రతి ఒక్క అక్షరము కూడా బీజమే. ప్రతి శ్లోకము ఒక మహామంత్రం అని అర్థం చేసుకోండి. ఈ మంత్రాలను అగ్ని ద్వారా, అగ్నిదేవుడు అంటే హుతాశనుడి ద్వారా ఆ యొక్క అమ్మవారికి ఆహుతిగా సమర్పించేటువంటి క్రతువే ఈ చండీ హోమము. మరి దీనికి ఎందుకు అంత శక్తి వచ్చింది అంటే ముందుగా వివరించుకుందాము, బ్రేక్ డౌన్ చేద్దాము. మంత్రశక్తి ఏడు వందల శ్లోకాలలో ఏడు వందల బీజాక్షరాలు మంత్రాలు నిక్షిప్తమై ఉన్నాయి. వాటిని ఉచ్చరించినప్పుడు కలిగే శబ్ద తరంగాలు అంటే సౌండ్ వైబ్రేషన్స్ మన చుట్టూ ఉండేటువంటి వాతావరణాన్ని, అదేవిధంగా మన శరీరంలో ఉండేటువంటి షట్చక్రాల్ని శుద్ధి చేస్తూ ఉంటాయి. అది చాలా కీలకమైనటువంటి ఘట్టము. ఇక రెండవది ఏమిటంటే అగ్నితత్వము. అగ్నితత్వం ఏంటంటే అగ్ని భూమి మీద సూర్యుడికి ప్రతినిధి. మనము ఏమి సమర్పించినా కూడా దాన్ని సూక్ష్మ రూపంలోకి మార్చి దేవతలకు చేరవేసేటువంటి ఒక మాధ్యమము లేదా మీడియమే అగ్ని అని అర్థం చేసుకోండి. అందుకే హోమాలలో ఆహుతులు వేస్తూ ఉంటారు, అది భగవంతుని ముట్టే విధంగా చేస్తుంటారు. సంకల్పంతో కూడినటువంటి ఆహుతిలో ఆహుతి అగ్నిలో పడినప్పుడు దాని శక్తి ఏదైతే ఉంటుందో అది వేల వేల రేట్లు పెరుగుతుంది అని మన హోమం యొక్క అర్థం. ఇక మూడవది ఏమిటంటే సంకల్ప బలము. ఎవరైతే హోమం చేయించుకునే వారు ఉంటారు కదా, అంటే యజమానులు ఉంటారు కదా, వాళ్ళ యొక్క సంకల్పం ఏదైతే ఉంటుందో అది కాకుండా ఋత్విక్కులు అంటే యజ్ఞాన్ని చేసేవాళ్ళు, క్రతువు నిర్వహించే వాళ్ళు ఎవరైతే ఉంటారో పండితులు, వాళ్ళ యొక్క మంత్రశక్తి, అగ్నిశక్తి ఈ మూడు కలిసినప్పుడు, అంటే యజమాని సంకల్పము, మంత్రము, అగ్ని మూడు కలిసినప్పుడు ఒక అద్భుతమైనటువంటి సానుకూల శక్తి క్షేత్రం ఏర్పడుతుంది. అంటే పాజిటివ్ పాజిటివ్ ఎనర్జీ ఫీల్డ్ అనేది మన చుట్టూ కూడా ఏర్పడుతుంది. దానివల్ల ఒక పెద్ద ఆరా ఏర్పడుతుంది అని అర్థం చేసుకోండి. ఇంకా అమ్మవారు ఎందుకు చండికా అని పిలువబడతారు?
చండీ అనే రూపంలో ఎందుకు పిలువబడుతుందంటే అర్థం చేసుకోండి. చండీ అనే అంటేనే దుష్టశక్తి యొక్క సంహారిణి అని అర్థం ఉంది. మహిషాసురుడు, శుంభనిశుంభులు, రక్తబీజుడు వంటి మహామహా రాక్షసులను సంహరించి లోక కళ్యాణం చేసినటువంటి అమ్మవారికి ఈ నామము ఒక భగవంతుడు ఇచ్చినటువంటి నామంగా వచ్చింది. మరి దేవి మహాత్మ్యంలో వర్ణించినట్టుగా దేవతలు అత్యధిక కష్టాల్లో ఉన్నప్పుడు, ఇక త్రిమూర్తులు ఈ కష్టాల్లో ఉన్నప్పుడు త్రిమూర్తులు ముగ్గురు కలిపి వచ్చినటువంటి దేవీ శక్తి ఏదైతే ఉంటుందో చండిక రూపంలో ఆవిడ ఈ భూమి మీద ధర్మాన్ని స్థాపించింది. ఒక స్త్రీతో ఏమవుతుంది అని అంటే సమాధానం చెప్పింది వచ్చి గొప్ప గొప్ప రాక్షసుల్ని సంహరించింది. మరి ఈ చండీ హోమం వల్ల కలిగేటువంటి జ్యోతిషపరంగా ఏ ఫలితాలు కలుగుతాయో చెప్తాను. ఇది నేను ఒక జ్యోతిష్యుడిగా చెబుతున్నాను. ఏంటంటే కే చండీ హోమం అనేది కేవలము కోరికలు తీర్చే ప్రక్రియ కాదు. అంటే చండీ హోమం చేయాలనుకుంటే చేస్తే వెంటనే కోరికలు నెరవేరుతాయని చెప్పట్లేదు. ఇది ఒక కర్మ ప్రక్షాళన క్రియ. దీనిలో ముఖ్యంగా ఏం జరుగుతుందంటే శత్రునాశనం జరుగుతుంది. అంటే మన శత్రువులు అంటే మీరు అర్థం చేసుకోండి, బయట ఉండేటువంటి మనుషులు కాదండి, మన లోపల ఉండేటువంటి అరిషడ్ వర్గాలు, అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలనే అరిషడ్ వర్గాలు మరియు మన ఎదుగుదలను, మనం ఎదుగుతుంటే ఎదుగుదల ఎదుగుదలను ఆపుతున్నటువంటి దృష్ట అదృష్ట శక్తుల్ని ఇది సంహరిస్తుంది చండీ హోమం అనేది. రెండవది ఏమిటంటే గ్రహదోష నివారణ జరుగుతుంది. అంటే జాతకంలో ఎంతటి తీవ్ర దోషాలున్నా, తీవ్రమైనటువంటి గ్రహ దోషాలున్నా, ముఖ్యంగా రాహు, కేతువు, శనిగ్రహ దోషాల వంటివి ఈ చండీ హోమ శక్తి వాటి ప్రభావం వల్ల, అంటే ఈ హోమ ప్రభావం వల్ల తగ్గిపోతాయి. అది కాకుండా గ్రహాలు మనల్ని శిక్షించడానికి ఉండవండి, మనకు కర్మ ఫలితాన్ని ఇవ్వడానికి మాత్రమే ఉంటాయి. ఆ కర్మను శుద్ధి చేసేటువంటి శక్తి ఈ చండీ హోమానికి ఉంటుందని గ్రహించండి. ఇది చాలా శక్తివంతము. ఇంకా మూడవది ఏంటంటే ఈ హోమం చేయడం ద్వారా చక్కటి ఆరోగ్యము, రెండవది ఐశ్వర్యము కలుగుతుంది. అంటే దేహానికి మరియు మనస్సుకు పట్టినటువంటి అనారోగ్యాలని, దారిద్ర్యాలని తొలగించి సంపూర్ణ ఆరోగ్యాన్ని, ఐష్టైశ్వర్యాలని, అంటే ఎనిమిది ఐశ్వర్యాలని ఈ యొక్క చండీ హోమము ప్రసాదిస్తుందని చెప్పేసి సందేహమే లేదు. ఇంకా అది కాకుండా ఆధ్యాత్మిక ఉన్నతి కూడా కలుగుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఇది మన కుండలిని శక్తిని జాగృతం చేసి మనల్ని ఆధ్యాత్మిక మార్గంలోకి ముందుకు నడిపిస్తుంది. అంటే ఈ తల్లి మన షట్చక్రాల్ని ప్రేరేపిస్తుంది. అందుకే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థి సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే అని చెప్పేసి మనము అనేక రకాలుగా ఆ తల్లిని కీర్తిస్తుంటాము. అంటే ఓ మంగళస్వరూపిణి, సర్వ శుభాలను ఇచ్చేటువంటి మహా తల్లి, మహాశక్తి, పురుషార్థాలను సిద్ధింపజేసేటువంటి ఓ నారాయణి, ఇదిగో నీకు నమస్కరిస్తున్నానని చెప్పేసి, నీ శరణ వేడుతున్నానని చెప్పేసి మనము క్షమ వేడుకుంటూ ఉంటాము ఆ తల్లిని. కాబట్టి చండీ హోమం విశిష్టత ఎలా ఉంటుంది, ఇక ఏమి చేయాలి, కొన్ని సందేహాల్ని నేను ఇప్పుడు నివృత్తి చేయాలనుకుంటున్నాను. ఈ చండీ హోమానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి కొంతమంది అడిగినటువంటి సందేహాల్ని ఇప్పుడు నేను ప్రస్తావించి నేను ముగిస్తాను. ఇక ఒక ప్రశ్న ఏమిటంటే, అయ్యా మేము చండీ హోమం చేయించుకోలేము, మరి మాకేం ఫలితం ఉంటుంది, మాకు ఆ శక్తి లేదు అనే అంటే దానికి నేను సమాధానం చెప్తున్నాను. ఏమిటంటే చండీ హోమం చేయించడం చాలా మంచిది, కానీ చేయించలేని వాళ్ళు ఎలాంటి బాధపడాల్సిన అవసరం లేదు, చింత చింతించాల్సిన అవసరం అసలే లేదు. దేవి మహాత్య గ్రంథాన్ని లేదా సప్తశతి గ్రంథాన్ని ఇంట్లో పారాయణ చేయండి, తప్పు లేదు. గురుముఖంగా నేర్చుకొని కాస్త పారాయణం చేస్తే కూడా అంతే ఫలితాన్ని ఇస్తుంది. కనీసం ఇది చేయలేని వాళ్ళు ఓం నమశ్చండికాయై అనే మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించండి. అమ్మకు భక్తి ముఖ్యం, ఆ తల్లికి భక్తి ముఖ్యం, కానీ ఆడంబరం కాదండి. లక్షలు పెట్టి చండీ హోమాలు చేయించాల్సిన అవసరమే లేదు. ఓం నమశ్చండికాయై చదవండి, సరిపోతుంది. ఇక రెండవది, ఈ తొమ్మిది రోజులు ఉపవాసం చేయాలా? మా ఆరోగ్యం సహకరించట్లేదండి, ఉపవాసం చేయాలనున్నా చేయలేకపోతున్నాం అంటే నేను దానికి సమాధానం ఏం చెప్తున్నానంటే, ఉపవాసం అనేది దగ్గరగా ఉండడం, భగవంతుని దగ్గరగా ఉండడం అంటే శరీరాన్ని హింసించడం కాదండి, ఇంద్రియాలను నియంత్రించడము ఉపవాసం అవుతుంది. అంతేగాని ఉపవాసం పేరు మీద చాలా ఎక్కువ తింటుంటాము. ఇక ఇది కాకుండా పూర్తిగా ఉపవాసం చేయలేని వాళ్ళు ఏం చేయాలి అంటే పాలు, పళ్ళు ఇట్లాంటి సాత్వికాహారాన్ని తీసుకోవచ్చు. ముఖ్యమైన ముఖ్యంగా చెప్పేది ఏమిటంటే ఉపవాసము అనేది మనస్సుని అమ్మవారి పైన లగ్నం చేయడానికి ఉప ఉపకరించేటువంటి ఒక సాధనమని మర్చిపోకండి. ఇంకా ఇంకొక ప్రశ్న ఏమిటంటే, అయ్యా ఇంట్లో అమ్మవారి యొక్క విగ్రహము లేదా పటములు నా దగ్గర లేదు, అది ఉగ్రరూపిణి కదా, దాన్ని మరి ఎలా పూజించాలి అని అంటే, ఒకవేళ భయం ఉంటే కనుక నేను ఒకటే చెప్తాను, ఒక కలశాన్ని ఏర్పాటు చేసి దానినే అమ్మవారిలా భావించి పూజించవచ్చు. రూపం కన్నా భావం ముఖ్యం. భావనలో ఉంటాడు ఈశ్వరుడు, రూపంలో ఉండడు, మనము పెట్టేటువంటి వస్తువుల్లో ఉండడు. మీ హృదయంలోనే అమ్మవారు ఉన్నారని గ్రహించి భావించి ధ్యానించండి. తప్పకుండా మీరు అమ్మవారు విగ్రహం ఉన్నా లేకపోయినా సమానమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. ఇక మీ అందరికీ చెప్తున్నాను అయ్యా, ఈ నవరాత్రులు కేవలం ఒక పండుగ కాదు.
ఇది కేవలము పండుగ అని మాత్రం అనుకోకండి. ఇది మనల్ని మనము ఉద్ధరించుకోవడానికి, మన మనస్సులో లేదా మన జీవితంలో కలిగేటువంటి అనేక సమస్యల్ని అధిగమించడానికి, ఆ పరాశక్తి యొక్క అనంతమైనటువంటి కరుణను పొందడానికి ప్రకృతి మనకు ఇచ్చినటువంటి ఒక గొప్ప సువర్ణావకాశము, గొప్ప వరం అని చెప్తాను. కాబట్టి ఈ శరన్నవరాత్రులు అంటే తొమ్మిది రోజులు కూడా మీలోని దుర్గాశక్తిని మేల్కొల్పండి. మీ జీవితంలో ఉన్నటువంటి అశాంతిని లేదా ప్రతికూలతని లేదా ఇబ్బందికరమైనటువంటి స్థితిని దానిపైన పోరాడడానికి, అంటే అంతర్గతంగా ఉండేటువంటి శక్తుల్ని శక్తులతో పోరాడడానికి మీలోని లక్ష్మీతత్వాన్ని ఆవాహన చేసుకోండి. మీరందరూ శక్తి స్వరూపులు. ఆ తల్లే మీ లోపల శక్తి రూపంలో ఉండి ఈ యొక్క మీతోని కర్మ చేయిస్తుంది. మీ జీవితాన్ని సంపదతో సంతోషంతో నింపుకోవడానికి మీలోని సరస్వతి చైతన్యాన్ని ప్రకాశింపజేయండి. కొత్త విషయాలు తెలుసుకోండి, జ్ఞాన రూపులుగా మారండి. సత్యమైనటువంటి జ్ఞానాన్ని పొందడానికి ఈ జగన్మాత కృప, అంటే ఆ జగదంబ కృప మన మీద అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అది కాకుండా ఒక చిన్న విషయాన్ని చెప్పి చివరిగా చెప్పేసి ముగిస్తాను. ఏమిటంటే, ఆ తల్లి రూపము స్త్రీ అని అనుకోకండి. దేవతలు అదే అనుకున్నారు. అంటే రాక్షసులు ఏమనుకున్నారంటే ఆ సందర్భంలో కేవలం స్త్రీ, ఆ స్త్రీ ద్వారా ఏమవుతుంది అని అనుకున్నారు. ఆ స్త్రీ అనుకుంటే ఆవిడ తల్లిలా, అమ్మ అంటే తల్లిలా మనకు పరిపాలిస్తుంది. ఆమెను స్త్రీలా చూస్తే మాత్రం భయంకరమైనటువంటి ఖాళీ రూపంలో సంహరింపజేస్తుంది, ఈ సృష్టిని సంహరిస్తుంది. కాబట్టి నేనేమంటున్నానంటే స్త్రీ అంటే శక్తి స్వరూపిణిని గ్రహించండి. ఆ స్త్రీని సాక్షాత్తు అమ్మవారిలా భావించి మీరు స్త్రీని గౌరవించడం నేర్చుకోండి. ఈ తొమ్మిది రోజులలో మీరు చేయాల్సినటువంటి పని ఏమిటంటే స్త్రీని గౌరవించడము, అదేవిధంగా ప్రతి ఒక్క స్త్రీలో తల్లిని చూసుకోవడము. అదే ఈ తొమ్మిది రోజులు మనకిస్తున్నటువంటి ఒక సందేశం అని గ్రహించండి. ఆ తల్లి కరుణ మీ మీద అందరిపైన ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ సందేహం ఉన్నా, ఏ అనుమానం ఉన్నా కింద కామెంట్స్ రూపంలో మీరు రాయండి. తప్పకుండా నేను సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను. దాదాపు అందరికీ సమాధానం చెప్తున్నాను, మీకు కూడా చెప్తాను. కాబట్టి మన అద్వైతం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ముందు తీసుకో తీసుకొని వెళ్ళండి. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. నమస్కారం.